హాయ్ అండి, మన గార్డెన్లో మొక్కలు పూలు పోయిపోతే వెంటనే ఈ ద్రావణాన్ని ప్రిపేర్ చేసేవండి.
ఈరోజు మీకు బెస్ట్ మంచి ఫెర్టిలైజర్ చూపిస్తాను.
దీనివల్ల చాలా చాలా బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. ఈ ద్రావణాన్ని పూల మొక్కలకు కాకుండా కూరగాయలు, పండ్ల మొక్కలు కూడా ఇవ్వచ్చండి.
పూలు బాగా పూయాలంటే, కాయలు కాయాలంటే బాగా చూడండి, ఫుల్గా పూలు
ఇవి ఇచ్చిన 1 వీక్ అంతా ఇలా బాగా మంచి రిజల్ట్ కనిపిస్తుంది మనకి. చూడండి పూత ఎంత బాగా వచ్చిందో, చిన్న చిన్న పిందులు కూడా వచ్చాయి. మనకి మంచి ఎండాకాలం వచ్చేసింది కాబట్టి మన మొక్కలు ఈ ఎండలకు తట్టుకోలేక వాడిపోతుంటాయి, ఒకసారి చనిపోతుంటాయి కూడాను. అందుకని 2 పూట్ల వాటరింగ్ చేయాలి. దీంతో పాటు ఇలాంటి మంచి ఎనర్జీ ఉండే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఎక్కువ ఇస్తూ ఉండాలి.
ఈ విధంగా రావాలంటే చూడండి,
అప్పుడు మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి, మనకి పూత కాత కూడా బాగుంటుందండి.
సమ్మర్లో కూడా ఈ విధంగా వచ్చాయి.
మనం సమ్మర్లో మన మొక్కలకి మార్చి మార్చి ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఖచ్చితంగా ఇస్తుండాలండి.
మంచి ఫెర్టిలైజర్
ఇప్పటి వరకు అయితే మా మొక్కలకి నేను ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్ ఇచ్చానండి. ఈ అన్ని ఫెర్టిలైజర్స్ కన్నా ఈ ఫెర్టిలైజర్ చాలా బెస్ట్ అనిపించింది నాకు. ఈ ఫెర్టిలైజర్ని చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, ఖర్చు కూడా చాలా తక్కువే. ఈ ఫెర్టిలైజర్ మన రోజా చెట్లు కూడా ఇస్తే పూలు చాలా బాగా వస్తాయండి. ఈ బీట్రూట్ ద్రావణంలో పొటాషియం, కాల్షియం, ఐరన్, దీంతోపాటు చాలా రకాల విటమిన్స్, ముఖ్యంగా మెగ్నీషియం ఎక్కువ శాతం ఉంటుందండి. ఈ మెగ్నీషియం అనేది అన్ని రకాల మొక్కలకి చాలా అవసరం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. మన మొక్కలు చాలా గ్రీన్గా ఫ్రెష్గా ఉండాలంటే క్లోరోఫిన్ చాలా అవసరము. ఈ విషయం మనందరం స్కూల్లో ఖచ్చితంగా నేర్చుకొని ఉంటాము. కాబట్టి మన మొక్కలు ఫాస్ట్ గ్రోత్ అయ్యి ఫ్రెష్గా గ్రీన్గా ఉండాలంటే ఈ మెగ్నీషియం ఎక్కువ శాతం ఉండి బీట్రూట్ ద్రావణాన్ని కనీసం 15 డేస్కి ఒకసారి అని ఇస్తూ ఉండాలండి. నెక్స్ట్ ఈ మెగ్నీషియం మనకి ఎప్సమ్ సాల్ట్లో కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఎండాకాలంలో ఈ ఎప్సమ్ సాల్ట్ వాటర్ని కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలండి. ఈ సమ్మర్లో మనలాగే మన మొక్కలు కూడా వేడికి తట్టుకోలేక కలిసిపోతుంటాయి. అందుకని వీటికి ఎక్కువ పోషకాలు ఇస్తుంటే పసిబిడ్డల కన్నా ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇది మా పిఎస్ వెజిటబుల్స్ అండి. ఇది
ఈ ఫెర్టిలైజర్ని అన్ని రకాల మొక్కలకి హ్యాపీగా ఇవ్వచ్చు. దీనివల్ల చాలా రిజల్ట్ కనిపిస్తుంది మనకి.
రోజా ప్లాంట్ అండి. ఇది రీసెంట్గా తెచ్చింది, దీన్ని కూడా ఇస్తున్నాను.
ఇప్పుడు ఈ బీట్రూట్ ద్రావణాన్ని ఎలా చేసుకోవాలో చెప్తాను. దీన్ని చాలా ఈజీగా సింపుల్గా బిగినర్స్ కూడా చేసుకోవచ్చండి.
ఇలా బీట్రూట్ తీసుకోవాలి.
ఈ ద్రావణం కోసం మనం ఇలా ఫ్రెష్గా ఉండే బీట్రూట్ తీసుకోపోయినా మనం ఇంట్లో ఒకసారి వాడకుండా మర్చిపోయినట్టు ఉంటాయి కదండి, వాటిని కూడా యూస్ చేసి మనం ఈ ద్రావణం చేసుకోవచ్చు.
ఈ ఫెర్టిలైజర్ కోసం మనం కొంచెం మెత్తబడిన బీట్రూట్ కూడా వాడుకోవచ్చండి. దీన్ని వేస్ట్ చేయకుండా ఈ మంచి ఫెర్టిలైజర్ చేసుకోవచ్చు దీంతో. ఇది చూడండి, కొంచెం మెత్తబడింది ఇవి.
దీంతో ఇప్పుడు నేను బీట్రూట్ ఫెర్టిలైజర్ చేస్తాను. దీన్ని ఎన్పికే ఫెర్టిలైజర్ కూడా అంటారు. చూడండి, దీనికోసం నెక్స్ట్ నువ్వులు కూడా తీసుకున్నాను. ఈ నల్ల నువ్వులు, లేదంటే నువ్వులు చెక్క కూడా వాడచ్చండి దీనికి. దీన్ని బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బీట్రూట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాము. ఇవి ఈ పీల్ తోటి కట్ చేస్తున్నానండి.
ఈ ఫెర్టిలైజర్ని ఈ ముక్కలతో డైరెక్ట్గా చేయకుండా కొంచెం మిక్సీకి వేసి పేస్ట్ చేసి చేస్తున్నానండి. దీనివల్ల వేస్ట్ కాదు, ప్లస్ సాయిల్ అబ్జర్వేషన్ కూడా కరెక్ట్గా ఉంటుంది.
ఇది ఏ సైజు ముక్కలైనా కట్ చేసుకోవచ్చండి, మిక్సీకి వేసేదాన్ని కాబట్టి. ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కలు, దీంతోపాటు ఈ నువ్వులు వేస్తున్నాను. ఈ బెల్లాన్ని కూడా కొంచెం తురుముకోవాలి, లేదంటే దంచుకుంటే బాగా వస్తుంది, మెత్తగా వస్తుంది. ఇవన్నీ కలిపి మిక్సీకి వేస్తున్నాను.
ఫస్ట్ నేను ఇప్పుడు మిక్సీ జార్లో నువ్వులు వేసుకుంటున్నాను. దీని బదులు నువ్వుల చెక్కలు కూడా వాడొచ్చండి. ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి పూత స్టేజ్లో ఇది ఇవ్వడం వల్ల పూత రాలిపోకుండా ఉంటుంది, ప్లస్ కాయ సైజు కూడా పెద్దదిగా వస్తుందండి. నెక్స్ట్ ఈ బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇది మరీ మెత్తటి పేస్ట్ చేయాలని ఏం లేదండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉన్నా పర్వాలేదు. జస్ట్ ఈ ఫెర్టిలైజర్ త్వరగా పర్మెంటేషన్ అవ్వేదానికి ఇలా చేస్తున్నాను, లేదంటే ముక్కలు వేసుకోవచ్చు. ముక్కలు వేస్తే చాలా లేట్ అవుద్దండి ప్రాసెస్, కాబట్టి ఇలా పేస్ట్ చేసి వేస్తున్నాను. ఇలా మిక్సీకి వేసేదానికి అవకాశం లేకపోతే బీట్రూట్ని బెల్లాన్ని తురిమి కూడా వేసుకోవచ్చండి. మనం ఈ ఫెర్టిలైజర్ ప్రిపరేషన్ అప్పుడు వీలైనంత వరకు మిక్సీకి కాకుండా తురుముకుంటేనే బెటర్ అండి. అప్పుడు అందులో ఉండే మైక్రోబ్స్ అన్నీ పోకుండా ఉంటాయి.
దీన్ని మిక్సీకి వేసుకుంటాము. చూడండి, పేస్ట్ చేస్తాను. మరి మెత్తగా కాకపోయినా కొంచెం బరగ్గున్నా పర్వాలేదు. ఇలా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ లేదా మట్టి పాత్రలో కానీ వాటర్ తీసుకొని అందులో వేసి పర్మెంట్ చేసి పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వాటర్లో వేస్తున్నానండి.
ఇప్పుడు ఈ విధంగా నేను తయారు చేసిన ఫెర్టిలైజర్ని పర్మెంటేషన్ అయిన తర్వాత ఎప్పుడెప్పుడు వాడుకునేయాలి. దీన్ని స్టోర్ చేసుకునేదానికి అస్సలు కుదరదండి. ఇది మినిమం 2 లీటర్స్ వాటర్ కలుపుకుంటే సరిపోద్దండి. మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఎలాగో ఈ ఫెర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చేటప్పుడు డైల్యూట్ చేసి ఇస్తాం కాబట్టి ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే చాలు.
నెక్స్ట్ దీన్ని కదపకుండా మూత పెట్టేసి ఒక పక్కనే ఉంచుకోవాలి. పక్క రోజు మార్నింగ్ ఈవినింగ్ 2 పూటల clock wise anti clock wise పుల్ల తీసుకొని తిప్పుతూ ఉండాలి. అలా 3 డేస్ చేశానండి. ఇప్పుడు మన మొక్కలకి మంచి బలాన్ని ఇచ్చే టానిక్ రెడీ అయిందండి. ఇది ఇవ్వడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. చాలా చాలా బాగా పూలు కాయలు బాగా వస్తాయి. మొక్కలు కూడా చాలా గ్రీన్గా ఉంటాయి. ముఖ్యంగా మన మొక్కలకి ఎండాకాలంలో 15 డేస్కి ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఇంతకు చెప్పినట్టుగా మొక్కలకి కాల్షియము, ఐరను, మెగ్నీషియం, పొటాషియము కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి. మొక్కలు చాలా గ్రీన్గా ఫ్రెష్గా ఉంటాయి. ఎండాకాలంలో మొక్కలు చనిపోయే ఛాన్స్ కూడా తక్కువగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ప్లాంట్స్కి డైరెక్ట్ ఇవ్వకూడదు, ఇలా ప్లెయిన్ వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు నార్మల్ వాటర్ 10 లీటర్స్కి 1 లీటర్ చొప్పున డైల్యూట్ చేశానండి. ఇది పర్ఫెక్ట్ కొలతలతో ఇవ్వాలని ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు దీన్ని ఏ విధంగా తయారు చేశానో మీకు చూపించాను కదండి. దీంట్లో ఎటువంటి కెమికల్స్ వాడలేదు, కంప్లీట్ ఆర్గానిక్ కాబట్టి మనం ఈ వాటర్ని డైల్యూట్ చేసేటప్పుడు కరెక్ట్ కొలతలతో చేయాలని ఏం లేదు. కొంచెం చిక్కగా పలుచగా చేసినా పర్లేదండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ బీట్రూట్ని మనం డైట్లో తీసుకుంటే మన హెల్త్కి ఎంత మేలు చేస్తుందో అలాగే మొక్కలకు కూడా వాటికి కావాల్సిన మైక్రోబ్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. అందుకని మనం మన మొక్కలకి కనీసం 15 డేస్కి ఒకసారి ఈ బీట్రూట్ ద్రావణాన్ని ఇస్తే రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుందండి. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ సీజనే కాబట్టి దీన్ని మొక్కల పైన కూడా స్ప్రే చేస్తే బాగా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉంటాయండి మొక్కలు. నెక్స్ట్ ఈ ఫెర్టిలైజర్ని ఇలా చిన్న చిన్న మొక్కలకే కాకుండా పెద్ద పెద్ద మొక్కలు కూడా ఇవ్వచ్చండి. ఇప్పుడు మన టెర్రస్ మీద కొన్ని కూరగాయలు కూడా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. కానీ ఇప్పుడు నాకు టైం లేక కొన్ని వంకాయలు మటుకు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ మనందరం తక్కువ సాయిల్తో ఇలా ఒకే రకం పాటలో మొక్కలు పెంచుతూ ఉంటాం కాబట్టి అందుకని మనం దీనికి ఖచ్చితంగా ఇలా న్యూట్రియన్స్ వాల్యూస్ ఉన్న మంచి ఫెర్టిలైజర్స్ అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. ఇలా పోషకాలని సాయిల్లో ఇవ్వడం ద్వారా లేక స్ప్రే చేయడం వల్ల ఇలా మంచి ఈల్డింగ్ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వంకాయలన్నీ తెంపుకున్న తర్వాత ఈ మొక్కలకి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఖచ్చితంగా ఇస్తాను. ఈరోజు కర్రీకి అవసరం అని ఈ వంకాయలు తెంపుతున్నాను. ఇంకా 4-5 రోజులు అలాగే ఉంచేస్తే ఇంకా మంచి సైజు వస్తాయండి. ఇవి కాయ సైజు పెద్దగా ఉంటుంది, లోపల కట్ చేస్తే బాగా లేతగా ఉంటున్నాయండి. మనం కొంచెం శ్రమ అనుకోకుండా ఓపిక చేసుకుని ఈ విధంగా ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి, నేల మీద లాగే టెర్రస్ మీద కూడా ఇలా నాణ్యత ఉండే కాయలు తీసుకోవచ్చు. వీటికి అసలు పుచ్చే ఉండవండి. కాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఎంత లేతగా ఉన్నాయో.
చూడండి, వంకాయలు వచ్చాయి. టమాటాలు కూడా ఫుల్గా పూతొచ్చిందండి. ఇది సపోటా చెట్టు, ఇది దానిమ్మ చెట్టు పూతొచ్చింది. స్టార్టింగ్ ఈ స్టేజ్లో ఇవ్వాలి. చూడండి, పైకి వెళ్ళిపోయింది. రేగి చెట్టు అన్నిటికి మొత్తం అన్ని ప్లాంట్స్కి ఇచ్చాను. ఫ్లవర్స్ ఉన్నాయండి ఇక్కడ, వాటికి కూడా ఇస్తున్నాను.
నేను ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన 1 వీక్ తర్వాత మన మొక్కల్లో తేడా చూద్దాము. ఇది నాటు రకం రెడ్ గులాబీ మొక్క అండి. ఇది తెచ్చి నేను సుమారు 4-5 నెలలు అవుతుంది. తెచ్చినప్పటి నుంచి ఒక్క పువ్వు కూడా పూయలేదు. ఇప్పుడు చూడండి, ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మొగ్గలు స్టార్ట్ అయ్యి ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి. వీటితో పాటు ఎడీనియమ్స్ కూడా ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఫుల్గా మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. ఇంతకుముందు మెంతికూర ధనియాలు పడిపోకుండా ఒక వీడియో చేసినప్పుడు దాంట్లో ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారండి, మేడం పువ్వులు పూసేదానికి మంచి ఫెర్టిలైజర్ చెప్పండి అని. ఈ ఫెర్టిలైజర్ అన్ని రకాల పూలు, పండ్లు, కూరగాయల మొక్కలకి ఇస్తే రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కానీ గార్డెనింగ్ చేస్తుంటే వెంటనే ఈ ఫెర్టిలైజర్ని తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి. దీని ద్వారా చాలా తేడా కనిపిస్తుందండి. మీకు ఎటువంటి తేడా కనిపించిందో నాకు కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ద్వారా మొక్కల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇంకేదైనా మిస్ అయింటే నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పేదానికి ట్రై చేస్తానండి. ఈ వీడియో మీ అందరికి బాగా యూజ్ అవుతుంది కాబట్టి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందుకని మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసి లైక్ కూడా చేయండి. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.